హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తూనే ఉండండి Nellore Lakshmi ఛానల్. చూడండి ఫ్రెండ్స్, అది చికెన్ అయితే ఫ్రెష్గా కడుక్కున్నాను మూడు రెండు మూడు సార్లు. అది కేజీ పైన కొంచెం ఉంది. ఇప్పుడైతే నేను దాంట్లో పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా కొంచెం కారంగానే ఉండాలి నాన్ వెజ్కి, మామూలు కూరల కన్నా కూడా. ఇంకా సాల్ట్ కూడా,
ఒక ఇంగ్రీడియంట్ అయితే వేసాను ఫ్రెండ్స్, కానీ చెప్పని మర్చిపోయాను.
సాల్ట్, పెరుగు
అది ఏంటో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
పెరుగు కొంచెం వేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, పుల్ల పెరుగైనా పర్వాలేదు, ఏం కాదు. పింక్ సాల్ట్, మేము చాలా కాలం నుంచి పింక్ సాల్టే వాడుతున్నాం ఫ్రెండ్స్. పింక్ సాల్ట్ అయితే మీకు తగినంత వేసుకోండి కూరకి. అంతా బాగా వేసి కలిపేయాలి. ఇప్పుడైతే నేను ధనియాల పొడి అయితే వేయలేదు ఇప్పుడే. బాగా మొత్తం బాగా కలిపేసి ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా ఎర్రగడ్డలు కొంచెం అన్నీ తరిగేసుకున్నాను నేనైతే. ఉల్లిపాయలు, టమోటాలు, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం టమోటాలు దీంట్లో కలిపేసి బాగా అంతా కలిపేసి కొంచెం నిమ్మరసం పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. ఒక ఒక అరగంట అయినా చాలు. పచ్చిమిరపకాయలు కూడా నిలువు కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలు, ఒక యాలక వేసాను, ఆయిల్ వేసాను. మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి అన్ని ముక్కలకి పట్టేటట్టుగా బాగా పిసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. ఈ లోపల మనము అది జార్లోకి ఒక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇంకా ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు టమోటాలు వేసేసేయాలి. అన్నీ వేసేసుకుంటాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే అసలు ముక్క అయితే సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు ఒకసారి ట్రై చేసి. ఈ లోపల మనం ఇది మిక్సీ పట్టుకుంటాము. ఇది ధనియాల పొడి కూడా వేస్తాం దాంట్లోనే, ధనియాల పొడి అంతా వేసి మెత్తగా మిక్సీకి వేసేసుకొని కొంచెం మిరియాల పొడి, ఘాటుగా ఉంటుంది మిరియాల పొడి వేస్తే.
ఇప్పుడు అది మిక్సీకి వేసుకొని అది కూడా వేసి కలిపి పెట్టేసుకుంటాం. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది, అసలు చేసినట్టే ఉండదు, తొందరగా అయిపోద్ది. అంటే అది మ్యాగ్నేట్ అయ్యేదే కొంచెం లేట్ అంతే. మిక్సీకి వేసుకున్నాక అది కూడా వేసి మొత్తం కలిపేయడమే. హాఫ్ అన్ అవర్ పైన అయితే అయ్యింది ఫ్రెండ్స్. మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడైతే తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియంలో మంట పెట్టుకొని ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. అదైతే వీడియో మిస్ అయిపోయింది. మధ్యలో ఒకసారి కలిపెట్టుకున్నాక చూసుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. ఉప్పు చూసుకోవాలి. మూత పెట్టేశాక ఒక రెండు మూడు సార్లు చూశాను మూత తీసి, అంతే ఫ్రెండ్స్. ఎంత అంతా కలిపి ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోయింది కర్రీ హాయిగా. అసలు చేసినట్టే లేదు ఇలా చేస్తే. మళ్ళీ మనం తిరగమాత పెట్టుకుని మా ఉదయం చూడండి టేస్ట్ కూడా చూస్తే సూపర్గా ఉందని చెప్తుంది. నేను ఆల్రెడీ చూశాను, సూపర్గా ఉంది. ముక్క కూడా సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత బాగుంది టేస్ట్. మీకు కూడా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.